ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలో బీజేపీ మండల అధ్యక్షుడు గండి వీరారెడ్డి ప్రజాపోరు కన్వీనర్ అధ్యక్షతన ప్రారంభమైన ప్రజాపోరు టూ కార్యక్రమం భాగంగా మన ap bjp రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు.
దోర్నాల మండలం చిన్నగుడిపాడు నుండి చిన్న దోర్నాల, కట్టకానిపల్లి, చింతల అగ్రహారం, రామచంద్రకోట, జమ్మి దోర్నాల, అస్సనాబాదు దోర్నాల గ్రామాలలో ప్రజాపోరు కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గం అసెంబ్లీ బీజేపీ కన్వీనర్ యనుమల నాగేశ్వరరావు మాట్లాడుతూ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, రైతుల కోసం, పేద వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు నూట ముప్పై పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. కావున రానున్న నలభై రోజుల్లో జరగనున్న ఎన్నికల్లో ముచ్చటగా మూడుసారి ప్రధానమంత్రిగా మీరందరూ ఆశీర్వదించాలని కమలం గుర్తుకే ఓటేసి ప్రజాపోరు కన్వీనర్ గుండ వీరారెడ్డి మాట్లాడుతూ, మన ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే రైతుల చిరకాల వాంఛ తీరుతుందని, అలాగే మన పిల్లలు వలస నిర్మూలించడం జరుగుతుందని, వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తానని వాగ్దానం చేసి సీఎం అయిన తర్వాత పట్టించుకోకపోవడం దురదృష్టకరమని, రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ co convener Bandaru Narasaiah, state councillor సభ్యులు బొచ్చు మల్లారెడ్డి, ఎర్రగొండపాలెం మండల అధ్యక్షుడు మాదాల సూర్యనారాయణ మరియు ప్రజాపోరు కో కన్వీనర్ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు కొండపోగు సామియేలు, దోర్నాల యువ మోర్చా అధ్యక్షుడు చిట్టి హర్షవర్ధన్ రెడ్డి, దోర్నాల మండలం ఉపాధ్యక్షుడు వెన్న లక్ష్మీరెడ్డి, కొమ్మురాజు, బీజేపీ అభిమానులు, కార్యకర్తలు ప్రజాపోరు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దోర్నాల మండల యువమోర్చా అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి గారికి, నియోజకవర్గ ఎస్సీ మోర్చా అధ్యక్షులు సామియల్ గారికి నమస్కారాలు. ఈరోజు నాలుగవ రోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని ప్రజాపోరు యాత్ర టూ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు, జిల్లా పార్టీ అధ్యక్షులు పివి శివారెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు దోర్నాల మండలంలో చిన్నప్పుడు చిన్నగుడిపాడు గ్రామంలో ప్రజాపోరు యాత్ర ప్రారంభమైనది. నేటికి తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో నరేంద్ర మోడీ గారు భారతదేశానికి సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి, పేదవాడికి ప్రతి పేదవాడికి పథకాలు అందుతున్నాయా అందలేదా అనేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేసిన ఈ ప్రభుత్వ అరాచక పాలకాని పాలనకి ఈ ప్రజాపోరు యాత్ర భారతీయ జనతా పార్టీ నిర్ణయించింది. కానీ నేటికి దాదాపుగా పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు కావస్తుంది. నేటికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని దోర్నాల మండలంలో జరుగుతున్నటువంటి ప్రజాపోరు కార్యక్రమానికి అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ఈరోజు దోర్నాల మండలం ఉదయం తొమ్మిది గంటల నుండి చెనగుడిపాడు నుండి మా యొక్క ప్రజాపోరు యాత్ర స్టార్ట్ అవ్వడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ గత ఐదు సంవత్సరాల ఈ నియోజకవర్గంలో మా యొక్క మండలాధ్యక్షులు కానీ, ఐదు మండలాల మండలాధ్యక్షులు కానివ్వండి, మా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, రాష్ట్ర బాధ్యత కలిగినటువంటి అందరూ కూడా స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గంలో కమలం పువ్వు గుర్తు జెండాను ఎగరవేయడం కోసం అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారని మేము తెలియజేస్తున్నాం. అంటే వెలిగొండ ప్రాజెక్టు అనేది చిరకాల వాంఛ. ఈ ప్రాంత రైతాంగానికి కానివ్వండి, పేద ప్రజలందరికీ కూడా ఈ యొక్క చిరకాల వాంఛ. ఇది ఆనాడు పూల సుబ్బయ్య గారు అనేక సంవత్సరాల నుండి దానిపైన చాలా ఉద్యమాలు చేయడం జరిగింది. ఈరోజు కొత్త ఏం కాదు. దీనికి మా భారతీయ జనతా పార్టీ మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పది సంవత్సరాల కాలంలో వారు ప్రధానమంత్రి బాధ్యత చేపట్టిన తర్వాత ఇప్పటివరకు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలిసిన విషయమని గుర్తు చేస్తున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ పదిహేడు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా బీజేపీ ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎక్కడ కూడా ఒక అవినీతి మరక లేకుండా ప్రజల కోసం స్వచ్ఛందంగా పనిచేస్తూ పేద ప్రజల ధ్యేయంగా, అంత్యోదయ ధ్యేయంగా ఈరోజు మా యొక్క కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. కాబట్టి రానున్న ఎన్నికల్లో కూడా మరి ఈరోజు మూడు వందల మూడు స్థానాలు ఎంపీ స్థానాలు ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టడం జరిగింది. రానున్న ఎన్నికల్లో కూడా నాలుగు వందల సీట్లు కైవసంగా చేసుకుంటామని మా యొక్క పెద్దలు జాతీయ కమిటీ కూడా ఎప్పటికప్పుడు సర్వే చేస్తూ ఉంది. మా ప్రజల్లో మంచి స్పందన ఉంది. భారతీయ జనతా పార్టీ ఐదు ఈ పదిహేడు రాష్ట్రాలతో పాటు అనేక రాష్ట్రాలు మరో కలవబోతూ ఉన్నాయి. మరి కొంతమంది ఇండియాలోకి కూడా రావడానికి మీరు సుముఖంగా ఉండాలని సందర్భంగా.